హాయ్ హలో, మా పులివెందులకు పది కిలోమీటర్ల దూరంలో ఒక రైతు పొలంలో ఉల్లి పంట పీకుతా ఉన్నారు. ఇదిగో చూడండి, ఇలా పీకి వరుస క్రమంలో పేర్చుకుంటూ వెళ్తున్నారు అన్నట్టు. ఇవి ఆరిన తర్వాత వీటిని మళ్ళీ మా సైడు ఈలకత్తులు అంటూ ఉంటారు. ఆ ఈలకత్తుల సహాయంతో గడ్డలను కోసుకుంటారు. ఈ కాడను వేరు చేసి ఇదిగో ఇలా పీకుతారన్నట్టు. చాలా మెత్తగా వస్తున్నాయి. వర్షం పడడం వల్ల మెత్తగా వస్తున్నట్టున్నాయి. ఒకవేళ గట్టిగా ఉంటే మళ్ళీ ఒకసారి నీరు పారగట్టి ఆ తర్వాత పీకాల్సి వస్తుంది. చూడండి ఎంత విస్తీర్ణంలో ఉల్లి పంట సాగు చేయబడిందో ఇక్కడ. ఇదంతా ఉల్లి పంట అన్నట్టు. ఇదంతా ఉల్లి పంటే. ఇప్పుడు ఇదంతా మరి కోస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ రైతుకు ఒక నాలుగు ఎకరములు పంట వేశాడంట. రెండున్నర లక్ష సుమారుగా పెట్టుబడి అయిందంటున్నాడు. మూడు వందల క్వింటాళ్ళు అవుతాయంట. క్వింటాల్ ఐదు వందలు పలుకుతోంది. ఇదిగో చూడండి ఉల్లిపోగు పొడవాటి కాడ ఈ గడ్డకు వచ్చేసింది. ఆ ఫ్లవరు అందులో విత్తనాలు ఉంటాయి అని అంటున్నాడు రైతు. ఆ విత్తనాలన్నీ మళ్ళీ కొద్దిగా డెవలప్ చేసి మళ్ళీ పైరు వేయ.